హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో ఒక మంచి లడ్డు రెసిపీ చూద్దామండి. ఇది మఖానా ఇంకా సగ్గుబియ్యంతో చేసుకునే లడ్డు. ఈ లడ్డు శరీరానికి కావలసిన ఎన్నో పోషకాలని అందించడమే కాకుండా నీరసాన్ని తగ్గించి తక్షణ శక్తిని ఇస్తుంది. ఇంత మంచి లడ్డు రెసిపీ ఎలా చేయాలో చూడబోయే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. నా వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇప్పుడు ఈ లడ్డు ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్లో 2 కప్పుల మఖానా తీసుకోవాలి. అదే అండి, వీటిని తామర గింజలు అని కూడా అంటారు. స్టవ్ని సిమ్లో ఉంచుకొని నిదానంగా కలుపుతూ ఇవి బాగా క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. వీటిని అప్పుడప్పుడు తీసుకోవటం వల్ల హార్ట్ హెల్త్కి ఇంకా బోన్స్ స్ట్రాంగ్గా అవ్వటానికి, వెయిట్ లాస్ కూడా బాగా ఉపయోగపడతాయి. ఇవి బాగా క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఒకటి తీసుకుని చిదిపినట్లయితే పౌడర్ లాగా అయిపోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నీ దోరగా ఫ్రై అయిన తర్వాత వీటన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే ప్యాన్లో 3/4 కప్పు వరకు saggubiyyam తీసుకోవాలి. నేను ఇక్కడ సన్నగా ఉండే saggubiyyam తీసుకున్నానండి. మీరు లావు అయినా తీసుకోవచ్చు. saggubiyyam ఒంటికి చలవ చేయటానికి ఎంతగానో ఉపయోగపడతాయి. చలవ చేయటమే కాకుండా డైజెషన్ అనేది బాగా మెరుగవుతుంది సగ్గుబియ్యాన్ని తరచూ తీసుకోవడం వల్ల. ఇవి కొంచెం గట్టిగా ఉంటాయి కాబట్టి వీటిని ఎక్కువసేపు ఫ్రై చేసుకోవాలి. మంటని సిమ్లోనే ఉంచి నిదానంగా కలుపుతూ బాగా క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసి వీటిని కూడా తీసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో 2 టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యి వేసుకొని, నెయ్యి వేడెక్కిన తర్వాత కట్ చేసి ఉంచుకున్న బాదం, జీడిపప్పు వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ నట్స్ బాగా దోరగా వేగే వరకు ఫ్రై చేసుకొని వీటిని కూడా తీసి పక్కనుంచుకోవాలి. నట్స్ వేయటం వల్ల లడ్డూలు అక్కడక్కడ నట్స్ తగులుతూ చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా ఇవి బాగా దోరగా అయినప్పుడు వేరొక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు మిగిలిన నెయ్యిలో ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు గోండు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. దీన్ని ఆల్మండ్ గమ్ అని కూడా అంటారు. సమ్మర్లో దీన్ని తీసుకోవడం వల్ల శరీరానికి చలవ చేస్తుంది. ఆడవాళ్లలో గర్భాశయ సమస్యలకు కూడా ఇది చాలా మేలు చేస్తుంది. అప్పుడప్పుడు దీన్ని తీసుకోవడం వల్ల శరీరానికి చలవ చేయడమే కాకుండా ఎన్నో రకాల ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయి. ఇది నేతిలో వేపినప్పుడు ఇలా పొంగినట్లుగా అవుతుంది. ఇలా అన్నీ పొంగినప్పుడు తీసి పక్కనుంచుకోవాలి.
ఇప్పుడు ఒక మిక్సీ గిన్నెలో మనం ముందుగా వేయించి పెట్టుకున్న మఖానా వేసుకొని పొడి చేసుకోవాలి. ఈ పొడిని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని మనం వేయించి పెట్టుకున్న సగ్గుబియ్యాన్ని కూడా పొడి చేసుకోవాలి. ఇందులోనే కొన్ని యాలకులు వేసి పొడి చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా పొడి చేసి ఉంచుకున్న మఖానాతో పాటు దీనికి రుచికి సరిపడా బెల్లం వేసి మనం వేయించుకున్న గోండ్లో సగం వరకు తీసుకొని అంతా కలిపి మిక్సీ పట్టుకోవాలి. ఇదంతా ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని ఇందులో ముందుగా వేయించి పెట్టుకున్న నట్స్ ఇంకా గోండు వేసి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో ఒక పావు కప్పు వరకు కాచల్లార్చిన పాలు వేసుకొని బాగా మిక్స్ చేసుకొని మీకు కావలసినంత సైజులో లడ్డూలుగా చుట్టుకుంటే ఎంతో టేస్టీ ఇంకా హెల్దీ లడ్డూలు రెడీ అయిపోతాయి. ఇవి పిల్లలకి పెద్దలకి అందరికీ ఎంతో ఆరోగ్యం. మీరు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. రెసిపీ ఎలా ఉందో కామెంట్ చేయండి. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Please subscribe.